సీక్రెట్ ఆఫ్ స్టార్ హీరోలు. ఇద్దరు టాప్ డైరెక్టర్లు మాట్లాడుకుంటున్నారు. ఆ స్టార్ హీరో తన కొడుకుని హీరో చేయమని ఒకటే గోల పెడుతున్నాడు. వాడు చూస్తేనేమో కోతి ముఖం వేసుకుని ఉంటాడు. ఒక టాప్ డైరెక్టర్ మరొక టాప్ డైరెక్టర్ దగ్గర తన బాధని వెళ్ళగక్కాడు. కోతినేటి, కుక్కను కూడా హీరో చేయవచ్చు. ప్రతి సినిమాకి ఒక అందమైన కొత్త హీరోయిన్ని పెట్టు. సినిమా మొదటి నుండి ఆఖరి వరకు కూడా ఆ హీరోయిన్ని సాధ్యమైనంత కురచ దుస్తుల్లో చూపించు. ప్రేక్షకులు హీరోని కాకుండా హీరోయిన్ని చూస్తూ సినిమాని హిట్ చేసేస్తారు. వాడి బాబుని నేను అలాగే స్టార్ హీరోని చేశాను. స్టార్ సినిమా హీరోల అసలు హీరోయిజం గుట్టు బయటపెట్టాడు ఆ టాప్ డైరెక్టర్. మిద్దే శ్రీనివాసరావు, విశ్వతేజ న్యూస్, చంద్రవరం.